ఒక్క అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేస్తానని ఇరవై నాలుగో వార్డు బీజేపీ అభ్యర్థి రాపల్లి శ్రీధర్ అన్నారు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో బిజెపి పార్టీ అభ్యర్థి రాపల్లి శ్రీధర్ ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ ధర్మం కోసం దేశం కోసం అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని కోరారు ఇరవై నాలుగు వార్డు ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చి ఈ నెల పదకొండవ తారీఖున జరిగే ఎన్నికల్లో కమలం పబ్బు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెచార్టీతో గెలిపిస్తే వార్డులో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించడమే కాక ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మరి ఇరవై నాలుగో వాటి ప్రజలకు నా విజ్ఞప్తి మనది కమలం పువ్వు గుర్తు బీజేపీ నరేంద్ర మోడీ సారథ్యం బ్యాలెట్ నెంబర్ నాలుగు మీరందరూ కూడా బ్యాలెట్ నెంబర్ నాలుగు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించినట్టయితే మరి ఇక్కడ మన నరేంద్ర మోడీ గారు మీద ప్రత్యేక దృష్టి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆలోచనలతో ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడికి దర్శనానికి రావడం జరిగింది మరి గెలిపించి మనం మున్సిపల్ను కైవసం చేసినట్టయితే వారు విశ్వకర్మ యోజన కావచ్చు ఉజ్వలా యోజన కింద గ్యాస్ సిలిండర్లు కావచ్చు అలాగే వీధి వ్యాపారస్తులకు రుణాలు కావచ్చు అమ్మ ఎన్నో రకాల మరి యువతకు కూడా నేను ఒకటే చెప్తున్నా మేము ఒక ట్రస్టు ఏర్పాటు ఇప్పటికే చేస్తున్నాం మహిళలకు కూడా కుట్టుమిషన్ శిక్షణ ఏర్పాటు చేసి సంవత్సరానికి యాభై మందికి ఉచిత మిషన్లు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది గత కొన్నేళ్ళ నుంచి కూడా అది కూడా నా వార్డులో ఇంకా ఇంప్లిమెంటేషన్ చేస్తాను నేను ఒకటే చెప్తున్నా యువతను చెడుదారులకు తీసుకపో మీరు ఈ వారం రోజుల నుంచి నేను యువతకు కూడా ఒక భరోసా ఇస్తున్నా రెండు వేల పద్నాలుగులో మేము మున్సిపల్ చైర్మన్ వేసినప్పుడు బీజేపీ కౌన్సిలర్గా మేము పెట్టిన నలభై మంది మున్సిపల్లో ఇప్పటి వరకు కూడా ఒక్కరిని తీసుకోలేరమ్మా ఇప్పుడు అవకాశం ఉన్నాయి ఒక అరవై నుంచి ఎనభై పోస్టులు మున్సిపల్లో కూడా ఖాళీ ఉన్నాయి మొన్న మున్సిపల్పై జెండా ఎగరేసి ఎగిరేవేసి ఇచ్చినట్టయితే మరి ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వంలో బండి సంజయ్ గారి నాయకత్వంలో గోపన్న గారి వికాస్ బాబు గారి సారథ్యంలో ఖచ్చితంగా కూడా యువతకు జాబులు మున్సిపల్లో కావచ్చు అలాగే దేవస్థానం మీద కూడా ఎంతో మంది రిటైర్డ్ అయ్యారు ఇప్పుడు డెవలప్ అవుతున్న క్రమంలో కూడా దేవస్థానం జాబులు కూడా కావచ్చు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఖచ్చితమైన పోరాటం చేసి మీకు మేము అందరికి కూడా జాబులు వచ్చే విధంగా కూడా నేను తలలాడుతా అలాగే అమ్మ మా వాటిలో కూడా ఎన్నో రకాలు చేసిన మీకు యువతకు పెడదారి పట్టకుండా వాళ్ళకు శిక్షణ ఇప్పించి కేంద్ర ప్రభుత్వం నుంచి నేను సబ్సిడీ రుణాల ద్వారా కూడా వాళ్ళకు వ్యాపారాలు పెట్టించే ప్రయత్నం కూడా నేను పూర్తిగా చేస్తా అని మీకు తెలియజేస్తున్న ఒక్క అవకాశం అమ్మ మీకు సేవ చేసే భాగ్యం పువ్వు గుర్తు మీద నాలుగో నెంబర్ బ్యాలెట్పై వేసి అవకాశం ఇస్తారని వేడుకుంటూ అందరికీ ఓం నమస్ వే నగర్ అవరు అంజనీ నగరు ఇరవై నాలుగు వాడు ప్రజలందరికీ కూడా తిరచ్ఛ వంచి నేను నమస్కారం చేస్తున్న దీక్షలో తల్లి ఇంతకు మించి నేను మీకు ఏం చెప్పలేను ఒక అవకాశం ఇచ్చి నన్ను మీకు నాకు అనిపిస్తే నేను చెప్పిన ఏమైనా చేయకపోతే ప్రస్ముఖంగా చెప్తున్నది రికార్డెడ్ ఉంచుకోరమ్మా నేను చెప్పిన ఏది చేయకున్నా మీరు గల్లా బట్టి అడగచ్చు నేను ఇతర లెక్క కాదమ్మా సేవకుని ఎక్కడ కూడా నేను నాయకత్వం లెక్క నాయకులు లెక్క ఉండ మీరు తెలుసుకోరమ్మా దయచేసి ఈ ఒక్క అవకాశం ఇది ఓం నమ శివాయ